తిరుపతి జిల్లా పడమటి మండలాల్లోని రైతులు లబోదిబోమంటున్నారు. తాము పండించిన వందల ఎకరాల్లో వంకాయలు అమ్ముడుకుపోవడంతో రోడ్లపై పడేస్తున్నారు. గతంలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పలికిన ఇదే వంకాయలు ప్రస్తుతం కిలో పది రూపాయలకి అడుగుతున్నారని తమ గోడును స్వతంత్ర టీవీతో వెలిబుచ్చుకున్నారు. పడమటి మండలాల్లో వంగ సాగుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జేజేరామ్ అందిస్తారు.
జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఎర్రావారిపాలెం వద్ద ఉన్నాము. ఇక్కడ రైతులు తాము పండించినటువంటి పంట ఏదైతే ఉందో గిట్టుబాటు ధర లేకుండా రోడ్ల మీద పడేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. సాధారణంగా మనం చిత్తూరు జిల్లాకు సంబంధించి ప్రస్తుతం ఇప్పుడు ఇది అన్నమయ్య జిల్లా మదనపల్లి వైపు మనం చూసుకున్నట్టయితే ఎక్కువ మంది రైతులు టమ టమోటాల మీదే ఆధారపడి వ్యవసాయం చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క టమోటాలు గిట్టుబాటు ధర లేనప్పుడు రోడ్డు మీద పడేసి ఆవులు మేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే రీతిలో ఇవాళ మనం తిరుపతి జిల్లాకు సంబంధించినటువంటి బాకరాపేట ఎర్రావారిపాలెం మండలం వద్ద ఉన్నాము. ఈ యొక్క ఎర్రావారిపాలెం మండలం అంటే ఎర్రావారిపాలెం క్రాస్ అని క్రాస్ కూడా చెప్తారు దీన్ని. ఇక్కడ చూస్తే ఒక యువ రైతు, దాదాపు ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి యువ రైతు తాను ఎంబీఏ కూడా కంప్లీట్ చేశాడు. అయితే సరైనటువంటి ఉద్యోగం రాకుండా అతను ఈ యొక్క వ్యవసాయం మీద పూర్తిగా కూడా ఆధారపడి సుమారు తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ యొక్క వంకాయ పంటనైతే పండించారు. సరైనటువంటి గిట్టుబాటు ధర లేకుండా వంకాయలన్నింటినీ కూడా ఈ యొక్క ఎర్రవారిపాలెంకి సంబంధించినటువంటి క్రాస్ చెరువు ఏదైతే ఉందో అక్కడ పడేసేసినారు. అంటే ప్రస్తుతం మనం ఇప్పుడు ఎర్రావారిపాలెం క్రాస్ వద్ద ఉన్నటువంటి చెరువు దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క వంకాయలను అయితే ప్రత్యక్షంగా చూడవచ్చు. సాధారణంగా ఈ యొక్క ఆ చిత్ గతంలో ఉన్నటువంటి చిత్తూరు జిల్లా, అదే ప్రస్తుతం ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా ఏదైతే ఉందో ఆ యొక్క అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి మదనపల్లిలో ఉన్నటువంటి టమోటా మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ పేరెన్నిక కన్న కలది. ఆ యొక్క టమోటా రైతులు ఎప్పుడైతే గిట్టుబాటు ధర లేకుండా పోతుందో ఆ సమయంలో ఇలా టమోటాలను రోడ్డు మీద పడేటువంటి పరిస్థితిని మనం కోకొల్లలుగా కూడా చూసి ఉంటాము. సరైనటువంటి రేటు లేని పక్షంలోనే అలా చేస్తారు. రైతులు లక్షల రూపాయలు పెట్టి ఈ విధంగా పండించినటువంటి పంటలన్నింటినీ అన్నింటినీ కూడా వారికి సరైనటువంటి గిట్టుబాటు ధర లేకపోవడంతో పూర్తిగా కూడా రోడ్లు పాలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎర్రావారిపాలెనికి సంబంధించినటువంటి ఒక రైతు మనోహర్ అనేటువంటి రైతు మన దగ్గర ఉన్నాడు. నా చెప్పండి, మీరు ఎన్ని ఎకరాల్లో ఈ యొక్క వంకాయ పంట వేశారు?
నా ఐదు ఎకరాలు వేసినాం, ఐదు ఎకరాలు వేసినాం నా ఐదు ఎకరాలు వేసినాము.
ఎంతవరకు మీరు ఇప్పుడు నష్టపో నష్టపోవాల్సి వచ్చింది?
పది లక్షలు ఖర్చు అయింది. రైతు ఏం కానీ దాన్ని కోలుకునేదే దానికి లేదు. ఖర్చులు ఇంట్లో బంగారం మంచి షెడ్ అంతా ఎత్తుకొచ్చి పెడతాం కదా, ఏం లేదు, రాలేదు. నా రోడ్ల మీద పడేసి ఇప్పుడు నాలుగు లోన్లు ఇది కూలీలో మంచి చెడ్డ ఎట్ట కట్టుకునేది మేము. కిలో వచ్చేసి ఇప్పుడు టెన్ రూపీస్ కడుతున్నారు. నా గతంలో డెబ్బై ఎనభై ఉండింది, ఇప్పుడు టెన్ రూపీస్ కడుతున్నారు. రైతు పరిస్థితి అంతే, ఏం చేయలేము ఇంకా. రోడ్ల మీద ఈ మాదిరిగా ఇప్పుడు పది మంది కూలోళ్ళు వస్తారు, ఇరవై మంది వస్తారు. వాళ్ళకు నాలుగు వందలు నా కూలి. తెల్లవారితో ఏడుకు వస్తారు, మధ్యాహ్నము పన్నెండు ఒంటి గంట దాకా ఉంటారు, వెళ్ళిపోతారు అంతే. వాళ్ళకి మళ్ళీ తెల్లారితే టిఫిన్, మధ్యాహ్నము ఇంకో గంట ఎక్స్ట్రా చేసినారంటే భోజనం డెబ్బై రూపాయలు భోజనం, తెల్లవారితో నలభై రూపాయలు టిఫిను. అప్పుడు ఒక మనిషికి వచ్చేసి ఐదు వందల రూపాయలు అర్ధ రోజుకి అంతే. ఏం ఏం పెట్టేదినా ఇంక రైతు ఆ మాదిరిగా అయిపోతే చెడిపోతే పూర్తిగా చెడిపోయినారు నా రైతు అంతే.
మేము దాదాపుగా ఇప్పుడు పది ఎకరాల దాకా చేసినాము, మాకు పెట్టుబడే రాలేదు. ఆడ ఇరవై లక్షలు దాకా పెట్టేసినాము వాన్ వంకాయల్లోనే. ఇప్పుడు అప్పుడు డెబ్బై రూపాయలు పోతుందని నాటేసినాము, ఇప్పుడు పది రూపాయలు లో రోడ్ల పైన తోలేస్తున్నాం మేము. ఇప్పుడు మా కష్టము రాలా, ఏమీ రాలేదు. టమాటాలు చేస్తే వానలతోనే బాయ, దాంట్లోనూ పెట్టుబడి లే మాకు. పెట్టుబడింది మేము పెట్టిండేది కూడా రాలా, చాలా అప్పులు అయిపోతుంది. వంకాయలు చూస్తే రోడ్ల మీద పోయేస్తాను కోసి కోసి. ఇప్పుడు డెబ్బై రూపాయలు పోతుందని ఆశతో నాటినాము, ఇరవై లక్షలు దాకా పెట్టినాం. ఇరవై లక్షలు పెడితే ఇప్పుడు పది రూపాయలు నిన్న మూటలు వేసి పంపిస్తే మూడు వందలు పోయిందంట బాడికి. మాకే బాడికి ఇవ్వండి మీరు అని బండి గల్లోళ్ళు చెప్తున్నారు. వడ్డీ నెలకు వచ్చి వడ్డీ మూడు రూపాయలు లెక్కన తెచ్చినాం సార్. ఈ సేద్యం చేసేదానికే తెచ్చినాం మేము. ఇప్పుడు అది చూస్తే వడ్డీకు రాలా, మేము కష్టము లే ఏమీ లేదు, మేము పెట్టిన పెట్టుబడి లే, వడ్డీకి రాలా సార్ మాకు.
ఈ యొక్క వంకాయ కావచ్చు, అదేవిధంగా టమోటాలు కావచ్చు, బీరకాయలు, బెండకాయలు, ఏదైనా సరే ఏ పంటకైనా సరే స సరైనటువంటి గిట్టుబాటు ధర లేకుండా పూర్తి స్థాయిలో తమ యొక్క జీవితాలే నాశనం అయిపోయినాయి. తమ యొక్క భార్యల మెడలో ఉన్నటువంటి పుస్తులు కూడా అమ్ముకుంటున్నాము, కానీ దీనికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర లేకపోవడంతో కన్నీరు మున్నీరు అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. కుటుంబం మొత్తం కూడా రోడ్ల పాలైనటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. కెమెరామెన్ లోకేష్తో జేజీరామ్, Swatantra TV, Chandragiri నియోజకవర్గం, ఎర్రావారిపల్లి మండలం.